నమస్కారం. ఈరోజు ప్రపంచ గాన దినోత్సవం. గానానికి ప్రకృతిలో చాలా విశిష్టమైన స్థానం ఉంది. పాముల దగ్గర నుంచి శిశువులు, ప్రతి పశువు కూడా గానానికి ప్రతిస్పందిస్తూనే ఉంటాయి. గానాన్ని ఆస్వాదించని మనిషి అంటూ ఎవరు ఈ ప్రపంచంలో లేరు. కాబట్టి ఈ గానానికి ఒక ప్రత్యేకమైన దినోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దినోత్సవం ప్రతి సంవత్సరం అక్టోబర్ నెల మూడవ శనివారం రోజున ఈ ప్రపంచ గాన దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు మా పాఠశాల విద్యార్థినులు విద్యార్థులు చిన్న గాన కచేరీని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మీరు అందరూ వీక్షించి మా చిన్నారులను ఆశీర్వదించండి. నమస్కారం.
ఎగరాలోయ్ భారత జెండా ఎగరాలోయ్, ఎగరాలోయ్ ఎగరాలోయ్ భారత జెండా ఎగరాలోయ్, త్రివర్ణ జెండా ఎగరాలోయ్, మా సువర్ణ జెండా ఎగరాలోయ్, త్రివర్ణ జెండా ఎగరాలోయ్, మా సువర్ణ జెండా ఎగరాలోయ్, ఎగరాలోయ్ ఎగరాలోయ్. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండ జెండా మనదే, అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో, అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాత ఒకటే నేల.
తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చెయ్యుదమా, సాగరమే కల చుట్టుకొని సురగంగ చీరలా మలుచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు, మన దేవికి ఇవ్వాలి హారతులు. నమస్కారం.
అందాల మేడలున్నాయే, మేడలా మంచి చీరలున్నాయే, చీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే. నేను రాను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. చిన్నప్పుడు నాకు అమ్మ గోరు ముద్ద ఇష్టం, కాసైనాక బామ్మ గోరింటాకు ఇష్టం, బల్లోకెళ్ళినాక రెండు జల్లంటే ఇష్టం, బయటైనాక ముగ్గులేయడం ఇష్టం. అమ్మకు జే జే, నాన్నకు జే జే, బంగారు భారత భూమికి జే, చదువులు నేర్పే గురువుకు జే, అన్నం పెట్టే రైతుకు జే జే. గోదావరి గట్టు మీద రామసిల్కవే, గోరింట కట్టుకున్న సందామావే, ఊరంతా చూడు ముసుకెళ్ళండి నిద్రపోయిందే, ఆరాతాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడ జిట్టునే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటా, గోదావరి గట్టు మీద రామసిల్కవే.
వడగళ్ళు వడగళ్ళు వానదేవుని పళ్ళు, వెళ్ళలేని తులలేని వెన్ వెన్న ముద్దల చెండ్లు. వేసవి వెళ్ళింది వడగాల్పు మళ్ళింది, చల్ల చల్లని పిల్ల వాయువులు వీచింది. పొద్దు పొగరంతాను అణిగింది మణిగింది, ఉరుములు మెరుపులు ఉరకలు వేశాయి.
గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు, కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు చకచక నడవ కంపించిపోయింది భూదేవి, కంపించిపోయింది.
ఊడతా పడతావు, ఎక్కడికి వెళ్ళావు, సంతకెళ్ళావు, ఏం తెచ్చావు, బెల్లం తెచ్చావు, నాకు ఇస్తావా, ఇవ్వనంటే ఇవ్వను, పో పో పో, మా పాప ఇస్తాను. ఎగరాలో ఎగరాలోయ్ భారత జెండా ఎగరాలోయ్, ఎగరాలోయ్ ఎగరాలోయ్ భారత జెండా ఎగరాలోయ్, త్రివర్ణ జెండా ఎగరాలోయ్, మా సువర్ణ జెండా ఎగరాలోయ్, త్రివర్ణ జెండా ఎగరాలోయ్, మా సువర్ణ జెండా ఎగరాలోయ్, ఎగరాలోయ్ ఎగరాలోయ్ భారత జెండా ఎగరాలోయ్.